అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సతీమణి మెలానియా అబార్షన్ హక్కును సమర్థించారు. అగ్రరాజ్య అధ్యక్ష ఎన్నికలను ప్రభావితం చేసే కీలక అంశాల్లో అబార్షన్ హక్కు ఒకటి. అధ్యక్ష అభ్యర్థులు కమలా హారిస్, డొనాల్డ్ ట్రంప్ మధ్య గత నెల జరిగిన డిబేట్లో గర్భవిచ్ఛిత్తి అంశంపై ఇరువురు వాడివేడిగా వాదించారు. ఈ క్రమంలో ట్రంప్ సతీమణి మెలానియా నుంచి కీలక స్పందనొచ్చింది. అబార్షన్ హక్కులపై అధికారం రాష్ట్రాలకే ఉండాలని ట్రంప్ వాదిస్తుండగా మెలానియా మాత్రం అబార్షన్ హక్కును సమర్థించారు. మెలానియా పేరుతో అక్టోబర్ 8న విడుదల కానున్న మెమోర్లో ఈ అంశం గురించి ఆమె తన అభిప్రాయాన్ని రాశారని అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఆమె శరీరం గురించి నిర్ణయాలు తీసుకునే హక్కు ఆమె కాకుండా ఇంకెవరికో ఎందుకు ఉండాలి అని మెలానియా ప్రశ్నించారు. అవాంఛిత గర్భానికి సంబంధించి ఒక మహిళ తీసుకునే నిర్ణయాన్ని పరిమితం చేయటం ఆమె సొంత శరీరంపై నియంత్రణను నిరాకరించటం కిందకే వస్తుందని ఆమె రాసుకొచ్చారు. నవంబర్ 5న ఎన్నికలు జరగనుండగా దానికి కొన్ని వారాల ముందు ఈ పుస్తకం విడుదల కానుంది. గత నెల జరిగిన డిబేట్లో కమల మాట్లాడుతూ మహిళల అభివృద్ధి ట్రంప్కు గిట్టదని, అబార్షన్లపై ఆయన నిషేధం విధించాలనుకుంటున్నారని అన్నారు. అత్యాచారాల వంటి కేసుల్లోనూ మహిళలకు ఎలాంటి మినహాయింపు ఇవ్వాలనుకోవటం లేదని, ఇది మహిళల్ని అవమానించటమే అని తెలిపారు. ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికైతే జాతీయ అబార్షన్ల నిషేధంపై సంతకం చేస్తారని, గర్భవిచ్ఛిత్తిపై మహిళలే నిర్ణయం తీసుకోగలరని, సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం వారికి ఉంటుందని, అమెరికా ప్రజలు స్వేచ్ఛా ప్రియులని వ్యాఖ్యానించారు. దీనికి ట్రంప్ ఘాటుగా బదులిచ్చారు. ఆమె అబద్ధం చెప్తున్నారని, గర్భవిచ్ఛిత్తిపై నిషేధానికి తాను అనుకూలం కాదని అన్నారు. ఆ బిల్లుపై సంతకం చేయబోను అని చెప్పారు. అయితే 8-9 నెలల్లో గర్భవిచ్ఛిత్తి ఎలా చేస్తారని, దానికి మాత్రం తాను అనుకూలం కాదని స్పష్టం చేశారు. ఆ బిల్లుపై అమెరికా కాంగ్రెస్ చట్టం చేయాలని కమలా పిలుపునిస్తున్నారు. ఆ విషయంలో అధికారం రాష్ట్రాలకే ఉండాలని ట్రంప్ వాదిస్తున్నారు.